హాయ్ అండి, అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి. ఇది జొన్న జావా అండి. జొన్న జావా అంటే ప్రొద్దున్నే టిఫిన్ తినాలంటే మనకి ఇష్టం ఉండదు. అలాంటప్పుడు ఒక గ్లాసు వేడి నీళ్ళు బాగా కాచి అందులో కొంచెం జొన్న పిండిని వేరే చిన్న గ్లాస్ తీసుకొని దాంట్లో నీళ్ళు వేసుకొని అన్ని నీళ్ళలో బాగా కలుపుకొని ఈ వేడి నీటిలో వేసి బాగా ఒక ఐదు నిమిషాలు మరిగించాలండి. ఐదు నిమిషాలు మరిగించిన తర్వాత కొంచెం ఉప్పు, కొంచెం మిరియాల పొడి వేసుకొని రోజు మనం ఎంత తాగగలిగితే అంత తాగినామంటే వెయిట్ లాస్ అవుతామండి. ముఖ్యంగా చెప్పుకోవాల్సింది ఏమంటే వెయిట్ లాస్ కంపల్సరీ అవుతామండి. చూడండి, ఒక నెల రోజు చేసి చూడండి, కంపల్సరీగా రిజల్ట్ ఉంటుందండి. చాలా హెల్త్కి చాలా జొన్న జావా చాలా మంచిదండి. జొన్న పిండి, రాగపిండి పూర్వము బాగా జొన్నలు, రాగులు, కొర్రలు వాడేవాళ్ళండి. ఇప్పుడు అన్నీ మరుగైపోయినాయి అనుకోండి, కానీ జొన్నలు అందుబాటులో ఉన్నాయండి మనకి. ఇంకా జొన్నలు, రాగులు, కొర్రలు కూడా ఉన్నాయనుకోండి. అక్కడక్కడ కిరాణా షాపుల్లో దొరుకుతున్నాయి. తెచ్చుకొని ఇలా చేసుకొని తాగండి, చాలా హెల్దీ అండి. చూడండి ఎంత బాగా హెల్దీ, కడుపు అయితే బాగా మనకి చల్లగా నిండుగా ఉంటుందండి. మనము ఆ చిరు తిండ్లన్నీ తినే కన్నా ఇలా చేసుకొని చూడండి. ఓకే అండి, బాయ్.